I thank God for this privilege to sing a song and glorify His most holy name in this morning. Shall we sing this song? Hallelujah. Thank you, Lord. There shall be showers of blessing. This is the promise of Lord. There shall be seasons refreshing, sent from the Savior above. Showers of blessings, showers of blessing we need. Mercy of round are falling, but for the showers we plead. There shall be showers of blessing, precious reviving again, over the hills and the valleys, sound of abundance of rain. Showers of blessing, showers of blessings we need. Mercy of round are falling, but for the showers we plead. There shall be showers of blessing. Send them upon us, O Lord. Grant to us now a refreshing. Come and now honor thy word. Showers of blessing, showers of blessing we need. Mercy of round are falling, but for the showers we plead. I thank God. Now I call our church pastor will come and share the today's promise word.
Hallelujah. A wonderful song.
Let us meditate today's promise. Exodus 20th chapter, 24th verse. నిర్గమకాండము 20వ అధ్యాయము 24వ వచనము మనం ధ్యానించుకుందాం. హల్లెలూయా. నేను నా నామమును జ్ఞాపకార్థంగా నుంచు ప్రతి స్థలములోను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. ఆమేన్. హల్లెలూయా. దేవుడు ఈ ఉదయకాలము ఈ వాగ్దానంతో మనతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడో చూడండి. నేను నా నామము జ్ఞాపకార్థముగా నుంచు ప్రతి స్థలములోను. హల్లెలూయా. ఆయన నామము ఎక్కడెక్కడ జ్ఞాపకార్థముగా ఉంచబడుతుందో, హల్లెలూయా, ఆ ప్రతి స్థలములో అంట ఆయన అక్కడికి వచ్చి మనలను ఆశీర్వదిస్తాడంట. ఆమేన్. హల్లెలూయా. ఇప్పుడు ఒక చిన్న విషయాన్ని మనం గమనిద్దాం. ఉదాహరణకు నీ గృహంలో దేవుని నామము నీవు నిర్మించుకున్నావు అనుకో, తగిలించుకున్నావు అనుకో, దేవుడు అక్కడ వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆమేన్. ఉదాహరణకు నువ్వు ఒక డెస్క్ మీద నువ్వు జాబ్ చేస్తున్నావు, డెస్క్ మీద ఒక వాక్యమును ఆయన నామమును నీవు పెట్టి ఉన్నావు అనుకో, దేవుడు అక్కడికి వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆమేన్. నువ్వు కారులో ప్రయాణం చేస్తూ ఉన్నావు, కారు మీద కానీ కారు లోపల డాష్ మీద కానీ నీవు దేవుని వాక్యమును అక్కడ అతికించినప్పుడు అక్కడకు దేవుడు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆమేన్. హల్లెలూయా. అంటే దేవుని నామము ఎక్కడెక్కడైతే ఉంటుందో దేవుడు అక్కడికి వచ్చి ఆశీర్వదించబోతూ ఉన్నాడు. ఆమేన్. ఇప్పుడు ఇవన్నీ ఏంటి చెప్పండి? Outer things. హల్లెలూయా. చెప్పండి, ఇల్లు అయినా అవుటరే. హల్లెలూయా. మన డెస్క్ అయినా అవుటరే. హల్లెలూయా. ఉదాహరణకు మన కార్లో ఉన్న డాష్ బోర్డ్ కావచ్చు, కార్లో ఉన్న గ్లాస్ కావచ్చు, అది కూడా ఏంటి? అవుటరే. అంటే ఎక్స్టర్నల్ థింగ్స్. ఇవన్నీ ఎక్స్టర్నల్ థింగ్స్ దగ్గరకు దేవుడు వచ్చి ఆశీర్వదిస్తా అంటున్నాడు. మరి ఇంటర్నల్ గా, హల్లెలూయా, ఇంటర్నల్ గా నీ హృదయంలో దేవుని నామము అది జ్ఞాపకార్థంగా ఉంచబడితే, హల్లెలూయా, ఎక్స్టర్నల్ గా నువ్వు ఉంచుకుంటే ఎక్స్టర్నల్ గా బ్లెస్ చేయబడతావు. నువ్వు ఇంటర్నల్ గా అంటే లోపల దేవుని నామమును నీవు అది జ్ఞాపకార్థంగా ఉంచుకుంటే దేవుడు లోపల నిన్ను ఏం చేస్తున్నాడు? ఆశీర్వదిస్తున్నాడు. ఆమేన్. ఇప్పుడు ఒక నిమిషం గమనిద్దాం. ఇక్కడ రాయబడిన మాట ఏంటి? నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించేదని. ఇప్పుడు ఎగ్జాంపుల్ గా అవుటర్ లో చూద్దాం. అవుటర్ అంటే ఏంటి? ఏమని చెప్పాను? కార్ డాష్ బోర్డ్ మీద అవుటర్ లోకి వచ్చాడు దేవుడు. అవుటర్ గా నిన్ను ఏం చేస్తున్నాడు? బ్లెస్ చేస్తున్నాడు.
కానీ ఇక్కడ ఏమన్నాడు? నీ యొద్దకు వచ్చి. అవుటర్లో దేవుడు వచ్చి నిన్ను బ్లెస్ చేస్తాడు. కానీ ఇంటర్నల్గా చెప్పండి, ఎక్స్టర్నల్ వేరు, ఇంటర్నల్ వేరు, అవుటర్ వేరు, ఇన్వర్డ్స్ వేరు, అవుట్వర్డ్స్ వేరు. ఇప్పుడు ఇన్వర్డ్స్ ఆలోచిద్దాం. దేవుని వాక్యమును, దేవుని నామమును నీ హృదయములో ఆహ్వానిస్తే, హృదయంలో అది జ్ఞాపకార్థంగా ఉంచుకుంటే దేవుడు ఎక్కడికి వస్తాడు? అప్పుడు హృదయంలోకి వచ్చి ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. అంటే దేవుని ఆశీర్వాదము నువ్వు ఎక్స్టర్నల్ గా ఆశిస్తున్నావా లేకపోతే ఇంటర్నల్ గా ఆశిస్తున్నావా? హల్లెలూయా. ఎక్స్టర్నల్ బ్లెస్సింగ్స్ ఎక్స్టర్నల్ గానే కనపడతాయి, అంటే తాకటానికి, ఉపయోగించుకోవటానికి కనపడతాయి, వాడుకోవటానికి ఉపయోగపడతాయి. కానీ ఇంటర్నల్ బ్లెస్సింగ్ ఎలా ఉంటుందంటే అది మనము ఉపయోగించుకోవటం కాదు, అది మనం అనుభవించటానికి ఉపయోగపడుతుంది. హల్లెలూయా. మనం యూజ్ చేసుకోవటం వేరు, ఎక్స్పీరియన్స్ చేయటం వేరు. ఇప్పుడు ఉదాహరణకు నా చేతిలో మైక్ ఉంది. ఈ మైక్ నేను ఏం చేస్తున్నాను? యూజ్ చేస్తున్నాను. హల్లెలూయా. అంటే మైక్ అనేది ఒక థింగ్, it's a thing. దీన్ని నేను ఏం చేస్తున్నాను? యూజ్ చేస్తున్నాను. అంటే ఇది యూజ్ చేయడానికే దీన్ని మనం ఏం చేసుకున్నాము? తయారు చేసుకున్నాము. అంటే ఎక్స్టర్నల్ బ్లెస్సింగ్ అంటే అర్థం ఏంటి? ఉదాహరణకు ఎక్స్టర్నల్ గా మన ఇంట్లో ఒక వాక్యమును, దేవుని నామమును మనము ఏమంటారు లిఖించామనుకోండి, అంటే ఏంటి? మన హౌస్లో ఉన్న పరిస్థితులన్నీ బ్లెస్ చేయబడాలని కోరుకుంటున్నట్టు. మనము జాబ్ దగ్గర మన వాక్యాన్ని మనం పెట్టుకున్నాం అనుకోండి, అర్థం ఏంటి? జాబ్ లో మనము బ్లెస్సింగ్ కోరుకుంటున్నట్టు. అదే మనము కార్లో ప్రయాణం చేస్తున్నప్పుడు పెట్టుకున్నామంటే అర్థం ఏంటి? కారు ప్రయాణంలో దేవుని బ్లెస్సింగ్ కోసం మనము పెట్టుకుంటున్నట్టు. కానీ ఇంటర్నల్ గా దేవుని వాక్యమును, దేవుని నామమును జ్ఞాపకార్థంగా ఉంచుకుంటున్నామంటే ఏంటి? మన స్పిరిట్ బ్లెస్ చేయబడటానికి. ఆమేన్, హల్లెలూయా. ఏం చేయబడటానికి? మన స్పిరిట్ బ్లెస్ చేయబడుతుంది. అంటే ఎక్స్టర్నల్ బ్లెస్సింగ్ అనేది అదేం చెప్పండి, నేనేం చెప్పాను? కేవలం ఫర్ యూసేజ్, అది వాడుకోవటానికి మాత్రమే. కానీ ఇంటర్నల్ బ్లెస్సింగ్ ఏం చెప్పండి? అది ఎటర్నల్, అంటే అది శాశ్వతమైనది. ఎక్స్టర్నల్ అనేది అదేం చెప్పండి? శాశ్వతమైనది కాదు. ఇంటర్నల్ అనేది శాశ్వతమైనది. నీకు ఎక్స్టర్నల్ బ్లెస్సింగ్ కావాలా, ఇంటర్నల్ బ్లెస్సింగ్ కావాలా అనేది నీ డెసిషన్. ఆమేన్. ఇక్కడ మంచి మాట అంటున్నాడు. ఏమంటున్నాడు? నీ యొద్దకు వచ్చి. ఆమేన్. ఈరోజు ఉదయకాలంలో ఏం ప్రార్థన చేయాలి తెలుసా? దేవుడు నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించాలని ప్రార్థన చేయి. మనం ఏం ప్రార్థన చేస్తామంటే, ప్రభా నన్ను ఆశీర్వదిస్తే చాలు అంటాం. దేవుడు ఆశీర్వదించాలని కోరుకుంటే సరిపోదు, ఆయన మన దగ్గరకు వచ్చి ఆశీర్వదిస్తే అంతకన్నా గొప్పది ఏముండదు. హల్లెలూయా. ఇప్పుడు చిన్న మాట చెప్పి నేను ముందుకు తీసుకెళ్తాను. యాకోబు రాత్రి వేళ రాయిని తలగడగా చేసుకొని నిద్రపోయాడు. ఆమేన్. ఇప్పుడు యాకోబు దగ్గరకు దేవుడు వచ్చాడు. ఎలా వచ్చాడు? ఒక నిచ్చెన వేసి ఆ నిచ్చెన మీదుగా ఆయన ఉండి ఆ నిచ్చెన కింద ఏదైతే యాకోబు తలగడగా చేసుకున్నాడో అతనితో మాట్లాడుతున్నాడు. నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నీ తండ్రి అయిన ఇస్సాకు దేవుడను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. అంటే యాకోబు ఎక్కడ ఉన్నాడో దేవుడు అక్కడికే వచ్చాడు. ఆమేన్. ఇప్పుడు దేవుడు నువ్వు ఎక్కడ ఉన్నా దేవుడు అక్కడికి వస్తాడు. ఆమేన్. నువ్వు ఎక్కడైనా ఉండు ఈ ప్రపంచంలో, దేవుడు అక్కడికి వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. మొన్న ఒక సహోదరుడు నన్ను ఒక ప్రశ్న వేశాడు, దేవుడు ఎక్కడుంటే అక్కడికి వస్తాడా అండి అన్నాడు. వస్తాడు అన్నాను. మరి నేను బార్కి వెళ్తే వస్తాడా అన్నాడు. హల్లెలూయా. నాకు అప్పుడు ఒక వేరే ప్రశ్న అతను నేను వేశాను. అతను నన్ను ఒక ప్రశ్న వేశాడు కదా, దేవుడు ఎక్కడుంటే అక్కడికి వస్తాడా అని. అప్పుడు నేను ఈ ప్రశ్న వేశాను, నువ్వు బార్కి వెళ్ళేటప్పుడు ఒక్కడు వెళ్తావు, నీ భార్యను తీసుకుని వెళ్తావా అని అడిగాను. నేను ఒక్కడే వెళ్తాను. నీ భార్యను ఎందుకు తీసుకువెళ్ళావు మరి? నీ భార్యకి ఇష్టం లేని స్థలము, నీ భార్యకి నచ్చని స్థలము, నీ భార్యకే ఏమాత్రము పడని స్థలము, అపవిత్రమైన స్థలం అని నువ్వు భార్యనే తీసుకెళ్ళవు, నీ పిల్లల్నే తీసుకెళ్ళవు. అలాంటిది పవిత్రుడైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, ఎంతో ఏమంటారు నిష్కలంకుడైన దేవుడు, అలాంటి దేవుడు నువ్వు బార్లో ఉండి, లేకపోతే నువ్వు ఒక పాపపు స్థలంలో ఉండి, నువ్వు అతిక్రమం చేసే స్థలంలో ఉండి నన్ను వచ్చి ఆశీర్వదించాలి అనుకుంటే దేవుడు ఆశీర్వదించాడు. ఆమేన్. అంటే దేవుడు నిన్ను ఆశీర్వదించాలని నువ్వు కోరుకుంటున్నావు, మంచిదే. కానీ నువ్వు ఏ స్థలంలో ఉన్నావు? దేవుడు ప్రతి స్థలంలో నిన్ను వచ్చి ఆశీర్వదిస్తాడు అంటున్నాడు. కానీ ఈ ప్రతి స్థలంలో దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే ఆ స్థలము ఏమై ఉండాలి? ఆయన నామము జ్ఞాపకార్థంగా ఉండాలి. ఆమేన్. ఈ మాట నేను చదివినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఏం తెలుసా? ఆయన నామము ఎక్కడుంటుందో తెలుసా? పరిశుద్ధమైన స్థలములోనే ఉంటుంది. ఆమేన్. ఆయన నామము పరిశుద్ధమైన నామము. ఆయన నామము అన్ని నామముల కన్నా పై నామము. ఆయన నామము అతి శ్రేష్టమైన నామము. ఆయన నామము మధురమైన నామము. ఆయన నామము ఎల్ల కాలము ప్రేమించే నామము. ఆ నామము ఏం చేస్తుందంట? జ్ఞాపకార్థంగా దేవుడు మనకిచ్చాడంట. ఆమేన్. ఇప్పుడు నువ్వు ప్రశ్న వేసుకో, ఏంటంటే నేను ఎక్కడ ఉన్నాను? ఎక్కడ ఉండి దేవుణ్ణి నేను రమ్మంటున్నాను? నా యొద్దకు వచ్చి దేవుడు ఆశీర్వదిస్తానన్నాడు కదా అని నేను ఎక్కడ పడితే అక్కడ ఉండి దేవా నన్ను ఆశీర్వదించంటే దేవుడు ఆశీర్వదించాడు. ఎక్కడికి వచ్చి ఆశీర్వాదం అడగాలి? ఆయన సన్నిధికి వచ్చి, ఆయన మందిరానికి, ఆయన ఉన్న స్థలానికి వచ్చి ఆయన అడిగితే. యాకోబు ఎక్కడున్నాడు? దేవుని గని బేతేల్, ఇది దేవుని గృహమే కానీ మరి ఒకటి కాదు అని గ్రహించిన వాడే. అంటే యాకోబు అంతకుముందు ఎన్నో చోట్ల పడుకొని ఉన్నాడు. తన గృహంలో ఎంతో కాలం పడుకున్నాడు. ఎప్పుడు యాకోబును దేవుడు దర్శించలే. కానీ యాకోబును ఎక్కడ దర్శించాడు చెప్పండి? బేతేలనే దేవుని ఆలయం దగ్గర, మందిరము దగ్గర, గవిని దగ్గర దేవుడు అతన్ని దర్శించాడు. అంటే అర్థమేంటి? నువ్వు కూడా ఆయన దగ్గరకు వస్తే ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రతి స్థలమందు దేవుడు ఆశీర్వదిస్తా అన్నాడు కదా, ఆయన మన దగ్గరకు వచ్చి అని అంటే అర్థం అది. మనమందరము రాంగ్ ఇంటర్ప్రిట్ చేసుకుంటున్నాం. రాంగ్ ఇంటర్ప్రిట్ చేసుకోకూడదు. నువ్వు ఆయన దగ్గరికి రా, అప్పుడు ఆయన నీ యొద్దకు వస్తాడు. ఉదయకాలం దేవుడు మాట్లాడుతున్నాడు. ఎక్స్టర్నల్ బ్లెస్సింగ్ కావాలా, ఇంటర్నల్ బ్లెస్సింగ్ కావాలా? నువ్వే నిర్ణయం తీసుకో. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమును మాట్లాడిన ప్రశస్తమైన మాటలు బట్టి నీకు వందనాలు. అవును ప్రభా, నేను నా నామమును జ్ఞాపకార్థంగా నుంచి ప్రతి స్థలములో నేను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించేదను అన్నారు. ఆ మాట ఎంతో శ్రేష్టమైనది, ఎంతో బలమైనది, ఎంతో ప్రభా తండ్రి నీకు వందనాలు ప్రభా. ఆశీర్వాదానికి సంబంధించింది. ఆశీర్వాదం మేము పొందుకోవాలి అంటే ప్రభా నీ నామము మా హృదయంలో ఉండాలంటున్నావు, నీ నామము మా మనస్సులో ఉండాలంటున్నావు, నీ నామము మా ఆలోచనలో ఉండాలంటున్నావు, నీ నామము మా ఆత్మలో ఉండాలంటున్నావు ప్రభా. నీ నామము మా గృహాల తండ్రి గుమ్మాల మీద ఉండాలనుకుంటున్నావు, నీ నామము ప్రభా మేము ప్రయాణం చేసే వాహనాల మీద ఉండాలనుకుంటున్నావు, నీ నామము మేము పని చేసే ప్రభా పని స్థలాల్లో ఉండాలనుకుంటున్నావు, నీ నామము ప్రభా మేము ఎక్కడికి వెళ్తే నీ నామాన్ని మేము మోసేవారిగా, నీ నామాన్ని మేము తండ్రి తీసుకునే వెళ్ళేవారిగా మేము ఉండాలని నువ్వు కోరుకుంటున్నావు. ఎక్కడ నీ నామం ఉంటుందో అక్కడ నీ ఆశీర్వాదం ఉంటుంది అంటున్నావు. ఎక్కడ ప్రభా నీ వాక్యం ఉంటుందో అక్కడ ప్రభా నీ ఆశీర్వాదము ప్రభా నిశ్చయంగా ఉంటుందని నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ఆ నిశ్చయమైన ఆశీర్వాదం మేము అనుభవించే వారిలాగా మాకు సహాయం చేయండి. యాకోబును దర్శించిన దేవుడు మమ్మల్ని కూడా దర్శించండి. యాకోబుతో మాట్లాడిన దేవుడు మాతోనూ మాట్లాడండి. మీరు మహిమ పొందండి. ఈ ఉదయకాలం ఈ వాక్యం విన్న వారి ప్రతి వారి జీవితంలో తండ్రి నీకు వందనాలు. గొప్ప మార్పును తండ్రి, ఒక తప్పుడు ఆలోచనలో ఉన్నవారు తండ్రి, తప్పుడు ప్రభా తండ్రి నీకు వందనాలు తండ్రి, ఆ తలంపు కలిగి ఉన్నవారు వారిని తండ్రి ఆ తప్పుడు తలంపు నుంచి దూరము చేసి సరి అయిన ఆలోచన వచ్చి దేవుడు ప్రపంచంలో ఎక్కడైనా ఉంటాడు కానీ పరిశుద్ధ స్థలములలో మాత్రమే ఉంటాడని గ్రహింపు వచ్చి వారు నీ సన్నిధి రావడానికి సహాయం చేయండి. మీరు మహిమ పొందండి. సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ప్రైజ్ the lord.